Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు టేస్టీ అండ్ యమ్మీ కర్రీ. ఏం కర్రీ అనుకుంటున్నారు? టమాటా బెండకాయ కర్రీ అండి. ఎంత టేస్ట్‌గా ఉంటదంటే ఇలా వండుకుంటే మస్తు టేస్ట్‌గా ఉంటదండి. బెండకాయ కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ మరీ తింటారనమాట. అంత టేస్ట్‌గా ఉంటది. మరి అంత టేస్ట్‌గా ఉండాలంటే మనం ఎలా వండాలో చూసేయాలిగా ముందు. అందుకోసం బెండకాయని చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకోండి. బెండకాయ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే అండి, వాటర్‌లో వాష్ చేసిన తర్వాత ఒక క్లాత్‌తోని మంచిగా తుడుచుకొని కట్ చేసుకున్నామనుకోండి, జిగురు అనేది ఎక్కువగా ఉండదు. జిగురు తక్కువగా ఉంటదనమాట. అందుకోసం మంచిగా మనం క్లాత్‌తోని తుడుచుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి మంచి బౌల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆయిల్ ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేయండి. నేనైతే హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక మీడియం సైజ్ స్పూన్‌తోని 3 స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసి అన్నీ కూడా ఆయిల్‌లో కొంచెం లైట్‌గా ఫ్రై అయ్యేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటా అనేది ఇలా బాగా దురపండిన టమాటాలు తీసుకుంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి కర్రీ అనేది. అందులోనూ టమాటా తొందరగా ఆయిల్‌లో మగ్గిపోతదనమాట. మనం కచ్చ టమాటాలు అదేనండి దోరగా ఉన్న టమాటాలు వేసుకున్నా గానీ, కొంచెం పండని టమాటాలు వేసుకున్నా గానీ ఆయిల్‌లో మగ్గడానికి ఎక్కువ టైం పడతది. మనకు తినేటప్పుడు కూడా మనకు పీసుల్లాగా కనిపిస్తాయన్నమాట. అలా కాకుండా మనకు టమాటా అనేది మంచిగా ఆయిల్‌లో మగ్గిపోయి, మంచిగా మనకు తినేటప్పుడు ఇలా పీసులాగా కనపడకుండా ఉండాలంటే మనం బాగా పండిన టమాటాలు తీసుకోవాలి. ఈ టమాటాలనేవి ఇలా ఆయిల్‌లో వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అందులోనే కొంచెం పసుపు కూడా వేసి బాగా కలపండి. అలా కలపడం వల్ల టమాటా అనేది మంచిగా ఆయిల్‌లో మగ్గిపోతది. ఇలా కలిపిన తర్వాత గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి ఒక 5-10 మినిట్స్ వదిలేసారనుకోండి, టమాటా మొత్తం కూడా ఆయిల్‌లో మంచిగా మగ్గిపోతది. చూసారుగా ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు స్పూన్‌తోని ఇలా మొత్తం కూడా టమాటాని స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నామనుకోండి, మొత్తం కూడా మంచిగా మనకు మగ్గిపోయి మనకు పీసులాగా లేకుండా మంచిగా గ్రేవీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటది. అదేనండి మనకు బెండకాయ గ్రేవీ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటది. టమాటా చూసారుగా ఎంత బాగా ఉడికిపోయాయో. ఇలా టమాటా మొత్తం కూడా బాగా ఉడికిపోయిన తర్వాతనే మనం ఇందులో బెండకాయ ముక్కలు వేసుకోవాలి. టమాటా ఉడకక ముందు బెండకాయ ముక్కలు వేసుకున్నామనుకోండి, మనకు టమాటా తినేటప్పుడు మొత్తం పచ్చి పచ్చిగా అనిపిస్తది. అందుకోసం అదేనండి మనం కూర తినేటప్పుడు ఈ బెండకాయ టమాటా కర్రీ తినేటప్పుడు మనకు టమాటా ముక్కలు తలుగుతుంటే మనకు పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. అలా అనిపించకుండా ఉండాలంటే టమాటా అనేది మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు లాస్ట్‌లో బెండకాయ వేసుకోవాలి. అదే బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి ఆయిల్‌లో. అదేనండి ఈ టమాటా మనకి గ్రేవీ కర్రీలో మనం బెండకాయ ముక్కలు వేసినప్పుడు తొందరగా మగ్గిపోతాయనమాట. అందుకోసమే లాస్ట్‌లో బెండకాయ ముక్కలు వేసి మంచిగా కలుపుకోండి. బెండకాయ ముక్కలన్నీ కూడా ఇలా టమాటాలో అలాగే ఈ ఆయిల్ ఇదంతా కూడా మనకు బెండకాయ ముక్కకు మంచిగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. అలా మనం మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, బెండకాయ ముక్కలు కూడా మంచిగా మనకు ఆ టమాటా గ్రేవీలో మంచిగా ఉడికిపోతాయనమాట. అందుకోసం టమాటా అలాగే బెండకాయ ముక్కలను కూడా మంచిగా కలుపుకోండి. ఇలా మనం కలిపిన తర్వాత మూత పెట్టినప్పుడు మనం గ్యాస్ అనేది సిమ్‌లో గానీ, మీడియం ఫ్లేమ్‌లో పెట్టి గానీ వదిలేయాలి. అలా కాకుండా గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెట్టామనుకోండి, కూర అంతా కూడా మాడిపోతది. మనకు ఒక్కసారి కూర మాడిపోయిందనుకోండి అస్సలు రుచిగా ఉండదు. కూర ఎప్పుడైనా మాడిపోకుండా మంచి రుచిగా ఉండాలంటే గ్యాస్ అనేది సిమ్‌లో పెట్టి గానీ, మీడియం ఫ్లేమ్‌లో పెట్టి గానీ వండుకుంటేనే కూర చాలా రుచిగా ఉంటదండి. మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన బెండకాయ ముక్కలనేవి మంచిగా ఉడికిపోయాయండి.
అంటే ఒక 50% ఉడికిపోయాయి. మొత్తం కూడా మనకు ఉడికిపోలే గానీ కొంచెం 50% అనేది మాత్రం మంచిగా టమాటాలో మగ్గిపోయి ఉడికిపోయాయనమాట. ఇలా 50% ఉడికిపోయిన తర్వాత అందులో ఇప్పుడు మనం సాల్ట్ అనేది యాడ్ చేయాలి. ఎప్పుడైనానండి బెండకాయ ముక్కలు ఒక 50% ఉడికిన తర్వాత సాల్ట్ వేసామనుకోండి, మిగతా 50% అనేది తొందరగా ఉడికిపోతాయనమాట. ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల మనకు బెండకాయ ముక్కలనేవి తొందరగా మగ్గిపోతాయి. అందుకోసమే మనం బెండకాయ ముక్కలు ఒక 50% మంచిగా ఈ టమాటా గ్రేవీ కర్రీలో ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఇప్పుడు సాల్ట్ అనేది వేసినామనుకోండి, జిగురు ఉండదు. అలాగే తొందరగా ఉడికిపోతాయి. బెండకాయ అనేది ఎక్కువ శాతం జిగురు ఉంటదండి. మనం ఎంత క్లాత్‌తోని తూడ్చి ముక్కలనేవి కట్ చేసుకున్నా కానీ బెండకాయల్ని కొంచెమైనా జిగురు ఉంటది. ఆ జిగురు అనేది మనం ఇలా కలుపుతుంటే ఆ స్పూన్‌కి అంటుద్ది. కూర మొత్తం కూడా జిగురు జిగురుగా అనిపిస్తది. అలా అనిపించకుండా ఉండాలంటే మనం బెండకాయ ముక్కలనేవి ఇలా మగ్గేటప్పుడే అందులో సాల్ట్ వేసి మనం మగ్గనిచ్చామనుకోండి, జిగురు అనేది కొంచెం తగ్గుద్దనమాట. అంత జిగురు ఉండదు కూర అనేది. అందుకోసమే ఇలా సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మళ్ళా మూత పెట్టి ఒక 5 మినిట్స్ గానీ, 10 మినిట్స్ గానీ వదిలేసారనుకోండి, మన బెండకాయ ముక్కలనేవి మంచిగా ఉడికిపోతాయి. ఇలా మంచిగా ఉడికిపోతేనే మన కూర అనేది చాలా రుచిగా ఉంటది. ఎప్పుడైనా బెండకాయ ముక్కలు మంచిగా ఉడికిపోయిన తర్వాతనే అందులో లాస్ట్‌లో కారం యాడ్ చేయాలి. మనం సాల్ట్ అనేది మధ్యలో యాడ్ చేసినా గానీ కారం మాత్రం మధ్యలో వేయొద్దండి. బెండకాయ ఉడకక ముందు బెండకాయ అనేది మంచిగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్‌లో మనం కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తే బెండకాయ ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం సరిపడా కారం కూడా వేసుకోవాలి. మనం సాల్ట్ ముందే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే నేను సాల్ట్ వేయట్లేదు. కారం మాత్రం వేశాను. ఇలా కారం వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలాగే కావాలంటే కొంచెం గరం మసాలా లేకపోతే పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం మసాలా ఏం వేయకుండా సింపుల్ ప్రాసెస్‌లో చేస్తున్నానండి. బెండకాయ మన టమాటా గ్రేవీ కర్రీ అనేది. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. కొంతమంది బాగా మనకు మసాలా ఫుడ్ తినే వాళ్ళైతే కొంచెం మనకు లైట్‌గా మసాలా కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయలేదు. ఇలా మనం కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి మగ్గనిచ్చామనుకోండి, కారం అలాగే మనం వేసిన ఇవన్నీ కూడా మంచిగా మన బెండకాయ ముక్కలకు అలాగే టమాటా గ్రేవీకి మంచిగా పట్టేసి మనకి యమ్మీ యమ్మీగా బెండకాయ టమాటా గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతది. చూస్తున్నారుగా ఎంత బాగా రెడీ అయిపోయిందో మన బెండకాయ టమాటా గ్రేవీ అనేది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మంచిగా వేడివేడిగా అన్నంలో పెట్టుకొని తిని చూడండి. సూపర్ టేస్ట్‌గా ఉంటది. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.